మార్కు 5వ అధ్యాయం. వారు సరస్సు ఒడ్డున ఉన్న గదరీని వారి ప్రాంతానికి వచ్చారు. ఆయన పడవ దిగిన వెంటనే మలిన పిశాచం పట్టిన ఒక మనిషి సమాధులలో నుంచి ఆయనకు ఎదురుగా వచ్చాడు. సమాధులలోనే అతడి నివాసం. అతణ్ణి ఎవరూ సంకెళ్లతో సహా కట్టలేకపోయారు. అంతకుముందు తరచుగా అతణ్ణి కట్లతో సంకెళ్లతో కట్టారు గాని అతడు సంకెళ్లను తెంపివేశాడు, కట్లను ముక్కలు చేశాడు. అతణ్ణి లొంగదీసేది ఎవరిచేత కాలేదు. రాత్రింబగళ్ళు అతడు సమాధులలో కొండలలో ఉండి ఎప్పుడూ కేకలు వేస్తూ రాళ్లతో తనను గాయపరుచుకుంటూ ఉన్నాడు. అతడు దూరము నుంచి యేసును చూచినప్పుడు పరిగెత్తుకు వచ్చి ఆయనకు నమస్కారం చేశాడు.
యేసు, సర్వాతీతుడైన దేవుని కుమారా, నాతో నీకేం పని? నన్ను వేధించనని దేవుని పేర నిన్ను ఒట్టు పెట్టిస్తున్నాను
అంటూ గొంతెత్తి అరిచాడు. ఎందుకంటే ఆయన అతన్ని చూచి,
మలిన పిశాచమా, ఆ మనిషిని విడిచి బయటికి రా.
అన్నాడు. ఆయన
నీ పేరేమిటి?
అని అతణ్ణి అడిగాడు.
నా పేరు సేన, మేము చాలా మందిమి
అని అతడు జవాబిచ్చాడు. అతడు ఆ దేశం నుంచి వాటిని పంపివేయవద్దని ఎంతో బతిమాలుకున్నాడు. అక్కడ కొండల దగ్గర ఒక పెద్ద పందుల గుంపు మేస్తూ ఉంది.
మేము పందులలో దూరేలా మమ్మల్ని వాటిలోకి పంపేయి
అని ఆ దెయ్యాలంతా ఆయనను వేడుకొన్నాయి. వెంటనే యేసు వాటికి సెలవిచ్చాడు. ఆ మలిన పిశాచాలు ఆ మనిషిలో నుంచి బయటికి వచ్చి పందులలో చొరబడ్డాయి. అప్పుడు ఆ పందుల మంద ఆ నిట్రమైన స్థలం మీద నుంచి వేగంగా పరిగెత్తుతూ సరస్సులో పడి మునిగి చచ్చాయి. ఆ మందలో సుమారు 2000 పందులు ఉన్నాయి. పందులు మేపేవారు పారిపోయి ఆ సంగతి ఊరిలో పల్లెసీమలో చెప్పారు. జరిగినదేమిటో చూద్దామని అక్కడి వారు వచ్చారు. యేసు దగ్గరకు వచ్చినప్పుడు దెయ్యాల సేన పట్టిన ఆ మనిషి బట్టలు తొడుక్కొని మనస్థిమితంతో కూర్చొని ఉండటం చూశారు. వారికి భయం వేసింది.
జరిగినది చూచిన వారు దయ్యాలు పట్టిన ఆ మనిషి విషయములో సంభవించినది, పందుల సంగతి కూడా వారికి తెలియజేశారు. అప్పుడు వారు యేసును చూచి తమ ప్రాంతము విడిచి వెళ్ళమని వేడుకోసాగారు. ఆయన పడవ ఎక్కుతూ ఉంటే అంతకుముందు దయ్యాలు పట్టినవాడు ఆయన దగ్గర తనను ఉండనిమ్మని బ్రతిమలాడాడు. కాని యేసు అతణ్ణి రానివ్వలేదు. దానికి బదులు అతడితో
నీవు ఇంటికి వెళ్ళి ప్రభువు నీమీద జాలి చూపి నీకెంత గొప్ప క్రియలు చేశాడో నీ వారికి చెప్పు
అన్నాడు. అతడు వెళ్ళి యేసు తనకెంత గొప్ప క్రియలు చేశాడో అదంతా దెకపొలిలో చాటించసాగాడు. అందరికీ ఎంతో ఆశ్చర్యం వేసింది. యేసు పడవలో అవతలి ఒడ్డుకు మళ్లీ చేరినప్పుడు పెద్ద జనసమూహం ఆయన దగ్గర సమకూడింది. ఆయన సరస్సు ఒడ్డున ఉన్నాడు. అప్పుడు యూదా సమాజ కేంద్రం అధికారి ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదాల దగ్గర సాగిలపడ్డాడు. ఆ అధికారి పేరు యాయీరు.
నా చిన్న కూతురు చావు బతుకుల్లో ఉంది. ఆమె బాగుపడి బతికేలా మీరు వచ్చి ఆమె మీద చేతులు ఉంచండి.
అంటూ యేసును హృదయపూర్వకంగా బతిమాలుకొన్నాడు. ఆయన అతడితో కూడా వెళ్ళాడు. పెద్ద జనసమూహం ఆయన వెంట వెళ్ళింది. జనం ఆయన మీద విరగబడుతూ ఉన్నారు. 12 ఏళ్ల నుంచి రక్తస్రావముతో ఉన్న ఒక స్త్రీ ఆ సమూహములో ఉంది. ఈమె అనేక మంది వైద్యుల చేత అనేక బాధలు అనుభవిస్తూ తనకు కలిగినదంతా ఖర్చు చేసింది. అయినా జబ్బు నయం కావడానికి బదులు ఎక్కువైంది. ఆమె యేసుని గురించి విని
ఆయన బట్టలను తాకితే చాలు, నాకు పూర్తిగా నయమవుతుంది.
అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం తాకింది. వెంటనే ఆమెకు రక్తస్రావం ఆగిపోయింది. తన జబ్బు పూర్తిగా నయమైన అనుభవం శరీరములో కలిగింది. వెంటనే యేసు తనలో నుంచి ప్రభావం వెలువడిందని గ్రహించి జనసమూహం వైపుకు తిరిగి
నా బట్టలను తాకినదెవరు?
అన్నాడు. ఆయన శిష్యులు ఆయనతో
ఈ గుంపు నీ మీద విరగబడుతూ ఉండటం చూస్తున్నావు గదా, మరి నన్ను తాకినదెవరు అంటున్నావా?
అన్నారు. ఆయనైతే అలా చేసిన ఆమెను చూడడానికి చుట్టూ కలియజూశాడు.
ఆ స్త్రీ తనకు జరిగినది గ్రహించి భయముతో వణుకుతూ వచ్చి ఆయన ముందు పడి నిజమంతా చెప్పుకొంది. ఆయన ఆమెతో అన్నాడు,
కుమారి, నీ నమ్మకం నిన్ను బాగుచేసింది. బాధ నివారణ పొంది శాంతితో వెళ్ళు.
ఆయన ఇంకా మాట్లాడుతూ ఉంటే ఆ సమాజ కేంద్రం అధికారి ఇంటి నుంచి కొందరు వచ్చి
మీ కూతురు చనిపోయింది, ఇక బోధకుణ్ణి తొందర పెట్టడం ఎందుకు?
అన్నారు. వారు చెప్పిన మాట యేసు విన్న వెంటనే సమాజ కేంద్రం అధికారితో,
భయపడకు, నమ్మకం మాత్రం ఉంచు
అన్నాడు. ఆయన పేతురును, యాకోబును, యాకోబు తోబుట్టువైన యోహానును తప్ప ఇంకెవరినీ తన వెంట రానివ్వలేదు. ఆయన సమాజ కేంద్రం అధికారి ఇంటి దగ్గర చేరినప్పుడు సందడిగా ఉండడం ఆయన చూశాడు. అక్కడ వారు బిగ్గరగా ఏడుస్తూ రోదనం చేస్తూ ఉన్నారు. ఆయన ఇంట్లో ప్రవేశించి
ఎందుకు సందడి చేస్తూ ఏడుస్తూ ఉన్నారు? పిల్ల చనిపోలేదు, నిద్రపోతూ ఉంది అంతే
అన్నాడు. వారు నవ్వి ఆయనను వేళాకోళం చేశారు. ఆయన వారందరినీ బయటికి పంపిన తరువాత ఆ పిల్ల తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకుని పిల్ల పడుకొని ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఆ పిల్ల చేయి తన చేతిలోకి తీసుకొని
తలితాకుమి.
అని ఆమెతో చెప్పాడు. ఆ మాటకు, చిన్నపిల్ల, నీతో నేనంటున్నాను, లే అని అర్థం. వెంటనే ఆ పిల్ల లేచి నడిచింది. ఆమె వయస్సు 12 ఏళ్లు. దీనితో వారు ఎంతో విస్మయం చెందారు. ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వకూడదని ఆయన వారిని గట్టిగా ఆదేశించి ఆ అమ్మాయికి తినడానికి ఏదైనా పెట్టాలని చెప్పాడు.